అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ ఆరవ భాగం. గత వారం శ్రీరాముని క్షమాభిక్షతో ప్రాణాలు కాపాడుకుని లంకకు తిరిగి వచ్చిన ravana కుంభకర్ణుని నిద్రలేపమని ఆజ్ఞాపించిన వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. రాముడు కొట్టిన బాణాలు శరీరాన్ని చేసిన అవమానం మనసును పీడిస్తుంటే ravana మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి కుంభకర్ణుని నిద్రలేపమని రాక్షసులను ఆదేశించాడు. రావణాసురుని ఆదేశం మేరకు రాక్షస వీరులు కుంభకర్ణుని ఇంటికి వెళ్లారు. నిద్ర నుంచి లేవగానే కుంభకర్ణుడు ఆకలితో ఉంటాడని అతని కోసం పర్వతాలంతా మాంసపు రాసులు, కుండల కొద్దీ రక్తాన్ని సిద్ధం చేశారు. కుంభకర్ణుని నిద్రలేపడానికి రాక్షసులు శతవిధాలా ప్రయత్నించారు. భేరీలు మోగించారు. అనేక మంది కలిసి అతని చేతులు ఎత్తి కింద పడేశారు. మహాబలశాలులైన రాక్షసులు రాళ్లతో, ముళ్ల గదలతో వారి బలమంతా ప్రయోగించి చివరకు కుంభకర్ణుని గుండెల మీద గట్టిగా కొట్టిన గుర్రాలను, ఏనుగులను అతని మీద నుంచి నడిపించిన కుంభకర్ణుడు మాత్రం నిద్రలేవలేదు. కొంతమంది వాడి జుట్టు పీకారు, చెవులు కొరికారు. చివరకు వెయ్యి ఏనుగులు అతని మీద నుంచి పరిగెత్తించారు. ఆ స్పర్శకు కుంభకర్ణునికి కొద్దిగా మెలకువ వచ్చింది. లేచి లేవడంతోనే వాడు ఆకలి ఆకలి అంటూ పెద్ద గుహలాంటి తన నోరు తెరిచి ఆవులించాడు. వెంటనే రాక్షసులు అతనికి ఆహారాన్ని చూపించారు. కుంభకర్ణుడు ఆ ఆహారమంతా తినేసి రాక్షసులను భయపడవద్దని చెప్పి, నన్ను ఎందుకు నిద్రలేపారు? రాజు క్షేమమేనా? లంకకు ప్రమాదం ఏమీ లేదు కదా? ఇలా అర్ధాంతరంగా నన్ను నిద్రలేపారంటే రాజు నన్ను నిద్రలేపమని ఆజ్ఞాపించి ఉంటాడు. ఇంతకు ఏమి జరిగింది అని ప్రశ్నించాడు. అప్పుడు రాక్షసులంతా కుంభకర్ణునితోటి, రాజా, లంకకు మనుషుల వల్ల ప్రమాదం వచ్చి పడింది. సీతను అపహరించినందుకు ఆగ్రహంతో రాముడు లంకపైకి దండెత్తి వచ్చాడు. సాక్షాత్తు ravana యుద్ధానికి వెళితే రాముడు ఓడించి అవమానించి పంపాడు. ఇప్పుడిక నీ అవసరం ఉంది. కానీ యుద్ధానికి వెళ్లే ముందు ఒకసారి రావణాసురుని దర్శించి యుద్ధానికి వెళ్లాల్సిందని రావణుని మాటగా మీకు విన్నవించమని చెప్పారు అని అంటారు. అలాగే అని చెప్పి కుంభకర్ణుడు రావణుని మందిరానికి బయలుదేరాడు. లంకానగర వీధులలో నడుస్తున్న కుంభకర్ణుడి శరీరం లంక బయట ఉన్న వానరులకు కూడా కనపడింది. పర్వతమంతా ఆ భయంకర ఆకారాన్ని చూసి వానరులు భయపడి తలో దిక్కుకు పారిపోయారు. శ్రీరాముడు కూడా ఆ మహాకాయాన్ని చూసి విల్లు అందుకుంటూ విభీషణునితోటి, ఇతనెవరు? అసురుడా, రాక్షసుడా అని అడుగుతాడు. అప్పుడు విభీషణుడు రామునితో, రామ, ఇతను విశ్రవసుని కుమారుడు కుంభకర్ణుడు, రావణాసురుని తమ్ముడు, మహాబలశాలి. ఇతర రాక్షసులు వరాల వలన బలాన్ని సంపాదిస్తే ఇతనికి పుట్టుకతోనే బలం వచ్చింది. పుట్టగానే ఇతడు భరించలేని ఆకలితో కొన్ని వేల జీవులను తినేశాడు.
ఇతడు ఇలా తినేస్తుంటే ఇక భూమిపై ఏ ప్రాణి బ్రతకడని ఇంద్రుడు ఇతడిని తన వజ్రాయుధంతో కొట్టాడు. ఆ దెబ్బకు కోపించిన కుంభకర్ణుడు ఇంద్రుని ఐరావతం దంతాన్ని పీకి దానితో ఇంద్రుని గుండెల మీద గట్టిగా బాదడం మొదలుపెట్టాడు. అప్పుడు దేవతలు కాపాడమని బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మ కుంభకర్ణుని చూసి ముందు కొంచెం తాను కూడా భయపడ్డాడు. కానీ వెంటనే తేరుకొని, విశ్రవసువు నిన్ను లోకనాశనం కోసమే సృష్టించినట్టుగా ఉన్నాడు, నేటి నుండి నువ్వు చచ్చిన వాని వల్లే నిద్రపోతూ ఉండు అని శపిస్తాడు. జరిగిన దానికి హతాశుడైన రావణాసురుడు కుంభకర్ణుని నిద్రకు గడువు విధించమని బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మ కుంభకర్ణుడు ఆరు మాసాల పాటు నిద్రపోయి ఒక్కరోజు మాత్రమే మెలకువగా ఉంటాడు అని చెప్తాడు. ఆ ఒక్కరోజు ఆకలితో విజృంభించిన అగ్నిలా కంటికి కనబడిన ప్రతి జీవిని ఈ కుంభకర్ణుడు తినేస్తాడు అని చెప్పాడు. ఇది కుంభకర్ణుని వృత్తాంతం అని విభీషణుడు రామునితో చెప్పి, రామ, చూశావుగా, నీ పరాక్రమానికి భయపడి రావణాసురుడు కుంభకర్ణుని ఇప్పుడు నిద్రలేపి యుద్ధానికి పంపించినట్టున్నాడు అని వివరించి చెప్తాడు. అప్పుడు రాముడు వానరులు కుంభకర్ణుని చూసి భయపడి పారిపోతున్నారు, వారు ఇతడితో యుద్ధం ఎలా చేస్తారు అని అడుగుగా అప్పుడు విభీషణుడు, రామ, కుంభకర్ణుడు రాక్షసుడు కాదని నడుస్తున్న యంత్రమని వానరులకు చెప్పడం మంచిది, అప్పుడే వారు భయం లేకుండా యుద్ధం చేస్తారు అని విభీషణుడు ఒక సలహా ఇస్తాడు. రాముడు నీలునితో వానరులకు ఈ విధంగానే చెప్పమని, వానరులను పర్వతాలు శిలలు సిద్ధం చేయమని చెబుతాడు. ఇటు రావణాసురుని మందిరానికి వెళ్లిన కుంభకర్ణుడు అన్నగారికి పాదాభివందనం చేసి ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించమని అడుగుతాడు. అప్పుడు రావణాసురుడు కుంభకర్ణునితో, sriram సముద్రం మీద వారధి కట్టి లంకా నగరాన్ని ముట్టడించాడు. శత్రువుల బలం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. ఇప్పుడు నీ పరాక్రమంతో శత్రువులను సంహరించి లంకను రాక్షసులను కాపాడాలి అని కోరుతాడు. అప్పుడు కుంభకర్ణుడు రావణాసురునితో ఇలా అంటాడు, ముందు వెనక ఆలోచించకుండా సీతని అపహరించడం రావణాసురుడు చేసిన తప్పు. అప్పుడు కుంభకర్ణుడు రావణాసురునితో, నువ్వు ముందు వెనుక ఆలోచించకుండా ఈ విధంగా సీతను అపహరించి ఇప్పుడు పశ్చాత్తాపపడడం సరైన పనేనా? నువ్వే ఆలోచించు అని కొంతపాటు విమర్శిస్తాడు. కానీ అందుకు రావణాసురుడు ఆగ్రహం చెందడం చూసి కొంత సర్దుకొని, రావణ, ఏది ఏమైనా జరిగిందేదో జరిగిపోయింది, ఇక నువ్వు దిగులు చెందకు. నీ ఆజ్ఞను పాటించి నా పరాక్రమం చూపిస్తాను. sugreeva నితో సహా వానర నాయకులను రామలక్ష్మణులను చంపి రక్తంతో తడిసిన రాముని శిరస్సుతో నేను తిరిగి వస్తాను. నాకు ఏ ఆయుధాలు అవసరం లేదు, నా చేతులు మాత్రమే చాలు అంటూ యుద్ధానికి సిద్ధమయ్యాడు కుంభకర్ణుడు. ravana స్వయంగా తానే కుంభకర్ణునికి యుద్ధ అలంకారాలన్నీ చేస్తాడు. బంగారు కవచాన్ని తొడిగాడు. కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరుతూ తనలో తాను, ఈ వానరులకు నాకు ఎలాంటి వైరం లేదు, వారు నాకు ఏ అపకారం చేయలేదు. నిజానికి వీరు మనలాంటి వారి నగరాలలో ఉద్యాన వనాలకు అలంకారం అయిన వాళ్ళు. అయినా తప్పదు, ఇప్పుడు నేను వారిని సంహరించాలి అనుకుంటూ యుద్ధానికి బయలుదేరే సమయంలో కుంభకర్ణుని శూలం మీద ఒక గ్రద్ద వచ్చి వాలింది. కుంభకర్ణుని ఎడమ కన్ను, ఎడమ భుజం అదిరి దుశ్శకునాలు కనపడ్డాయి. కానీ వాడు వీటిని వేటిని లెక్క చేయలేదు. రెండు అడుగులలో కోట గోడను దాటి రణరంగంలోకి ప్రవేశించి బిగ్గరగా అరిచాడు. ఆ మహాకాయాన్ని చూసి వానరులు పారిపోతుంటే angada వీడు రాక్షసుడు కాదు, యంత్రమని వారితో చెప్పి యుద్ధానికి సిద్ధం చేస్తాడు. వానర సైన్యం పెద్ద పెద్ద శిలలు, వృక్షాలు పెకిలించి కుంభకర్ణుని పైకి దాడి చేయసాగారు. కానీ అవి వాడిని ఏమాత్రం బాధ పెట్టలేదు. కార్చిచ్చు ఎండిపోయిన అడవిని దహించినట్లుగా కుంభకర్ణుడు అందిన వారిని అందినట్లుగా నోట్లో వేసుకుని తినేయసాగాడు. అది చూసి భయపడిన వానరులు, భల్లూక వీరులు భయంతో అటూ ఇటూ పరుగులు తీశారు. అంగదుని ఆజ్ఞానుసారం వానర సేనా నాయకులు హనుమంతుడు కుంభకర్ణుని దీటుగా ఎదుర్కొన్నారు. కుంభకర్ణుడు ఒక్కసారి కొడితే వందలు వేల సంఖ్యలో వానరులు మరణించసాగారు. ఒక్కొక్కసారి గుప్పెట్లో కొన్ని వేల మంది వానరులు తీసుకుని నోట్లో వేసుకుని నమిలి తినేయసాగాడు. హనుమంతుడు పెద్ద పర్వతాన్ని పెకిలించి కుంభకర్ణుని పైకి విసరగా కుంభకర్ణుని ఒళ్ళంతా రక్తంతో తడిసిపోయి కోపంతో బలమంతా ప్రయోగించి హనుమను శూలంతో గుండెల మీద కొట్టాడు. వాడి దెబ్బకు అనేక మంది వానరులు స్పృహ తప్పి పడిపోయారు. వానరుల నిస్సహాయ స్థితి చూసి angada పర్వత శిఖరంతో కుంభకర్ణుని తల మీద కొట్టాడు. ఆ దెబ్బకు పిడికిలితో కుంభకర్ణుడు అంగదుని కొట్టగా angada కూడా స్పృహ తప్పిపోయాడు. కుంభకర్ణుడు వానర వీరులతో, sugreeva నితో, హనుమంతునితో హోరాహోరీగా యుద్ధం చేయసాగాడు. ఆ సమయంలో lakshmana కోపంగా కుంభకర్ణుని ఎదుర్కొని అతన్ని తన బాణాలతో ముంచెత్తాడు. కుంభకర్ణుడు అప్పుడు lakshmana ఉనితోటి, lakshmana, నీ బలపరాక్రమాలకు మెచ్చాను, కానీ నేను రామునితో మాత్రమే యుద్ధం చేయాలని అనుకుంటున్నాను అంటూ కుంభకర్ణుడు lakshmana ఉని వదిలి రాముని మీదకు వెళ్ళాడు. ఆ సమయంలో sriram రౌద్రాస్త్రం ప్రయోగించి వాడి గుండెల మీద కొట్టాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుని ఆయుధాలన్నీ కింద పడ్డాయి. వాడి గుండెల నుంచి రక్తం ధారాపాతంగా కారింది. కుంభకర్ణుడు ఆగ్రహంతో చేతికి అందిన వాడిని అందినట్టు నోట్లో వేసుకుని కరకర నమిలి మింగసాగాడు. రాముడు ధనుష్టంకారం చేస్తూ వాడిని ఎదుర్కొన్నాడు. రాముడు వజ్రాయుధం లాంటి బాణాలు అత్యంత వేగంగా వేసినా అవి వాడిని ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు రాముడు వాయవ్యాస్త్రం సంధించి కుంభకర్ణుని భుజాన్ని ఖండించాడు. రాముని చే ఖండించబడిన కుంభకర్ణుని చేయి కింద పడి ఎందరో వానరులు మరణించారు. కుంభకర్ణుడు మిగిలిన చేతితో మహావృక్షాన్ని పెకిలించి రాముని పైకి వేగంగా వెళ్ళాడు. రాముడు ఐంద్రాస్త్రం ప్రయోగించి వాడి రెండో చేతిని కూడా ఖండించాడు. ఆ దెబ్బకు బాధతో కుంభకర్ణుడు భయంకరంగా అరిచాడు. రెండు చేతులు తెగిపడ్డా వాడి ధైర్యం మాత్రం తగ్గలేదు. రాముని మీదకు పరిగెత్తూ వస్తూనే ఉన్నాడు. అప్పుడు రాముడు అర్ధచంద్ర బాణాలతో వాడి పాదాలను ఖండించాడు. అయినా రాక్షసుడు కుంభకర్ణుడు ఆగలేదు. శక్తి తగ్గి స్పృహ కోల్పోతున్నా సరే లెక్క చెయ్యకుండా తొడలతో దేకుతూ బడబాగ్ని వంటి నోరును తెరుస్తూ ముందుకు వస్తున్న వాడి నోటి నిండా బాణాలతో నింపేశాడు sriram.
రాముడు తనకు ఇంద్రుడు ఇచ్చిన బాణాన్ని పూర్తి వేగంతో ప్రయోగించగా ఆ బాణం కుంభకర్ణుని శిరస్సును ఖండించింది. పర్వత శిఖరమంతా ఆ శిరస్సు లంకానగర ప్రాకారాన్ని బద్దలు కొట్టుకుంటూ కింద పడిపోయింది. ఆ బాణం దెబ్బకు వాడి మొండెం ఎగిరి సముద్రంలో పడిపోయింది. కుంభకర్ణుని మరణంతో వానరులంతా జయ జయ ధ్వానాలు చేశారు. కుంభకర్ణుని వధ గురించి రాక్షసులు రావణాసురునికి తెలియజేశారు. ఆ వార్త విని ravana దుఃఖంతో స్పృహ తప్పి పడిపోయాడు. తెలివి రాగానే శోకంతో తప్పు చేశాననే బాధతో రావణాసురుడు ఏడ్చాడు. ఆ సమయంలో రావణాసురుడు కుంభకర్ణుని తలుచుకుంటూ, సోదరా, నన్ను వదిలి ఒక్కడివి ఎలా వెళ్ళిపోయావు? నువ్వు నాకు కుడి భుజానివి. నువ్వు మరణించావని తెలిసి ఆకాశంలో దేవతలు ఋషులు నిర్భయంగా ఆనందిస్తున్నారు. ఇక నేను ఇంద్రుని ఎలా ఎదిరించగలను? దేవతలను ఎలా ఓడించగలను? ఇంద్రుని వజ్రాయుధానికే ఎదురు నిలిచిన వాడివి నువ్వు. మానవ మాత్రుడైన రాముని బాణాలకు చివరకు మరణించావా? నాకు ఇక sita తో పనిలేదు, రాజ్యంతో పనిలేదు, కుంభకర్ణుడు లేని జీవితం మీదనే ఆసక్తి లేదు. నా సోదరుణ్ణి చంపిన రాముణ్ణి చంపడమైనా చేయాలి, లేదా నేనైనా మరణించాలి. విభీషణుడు ఆనాడు చెప్పిన మాటలు వినకపోవడం వల్లే ఈనాడు నాకు ఈ గతి పట్టింది. విభీషణుణ్ణి అవమానించిన కర్మఫలంగానే నాకు ఈ శోకం కలిగింది అని విలపిస్తూ అంతటి రాక్షస రాజు రావణాసురుడు మళ్లీ స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. కుంభకర్ణుని మరణంతో బేలగా విలపిస్తున్న రావణాసురుని తక్షణ కర్తవ్యం ఏమిటి? ఇప్పటికైనా వాడిలో మార్పు వచ్చిందా? లేక వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు కయ్యానికి కాలు దువ్వుతూనే ఉన్నాడా? ఏమి జరగబోతోందో వచ్చే వారం చూద్దాం. అప్పటి వరకు శ్రీరామ లక్ష్మణులకు జయం కలగాలని ప్రార్థిద్దాం. జై sriram.